అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎప్పుడూ ఇంట్లో ఉండే గోధుమ రవ్వ బెల్లంతో ఒక మంచి స్వీట్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. పండుగలప్పుడు దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ అయితే ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఈ హెల్దీ అండ్ టేస్టీ సొజ్జ అప్పాలని. ముందుగా అయితే వీటి కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక కప్పు వాటర్ అండ్ ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నాను. ఈ పాలు ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇలా పాలు మరుగుతున్నప్పుడు ఇందులో ఒక అర స్పూన్ దాకా యాలకుల పొడి వేశాను, మంచి ఫ్లేవర్ కోసం. ఇలా యాలకుల పొడి వేసుకున్న తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకోండి. బొంబాయి రవ్వ అంటే మనకి వైట్గా ఉంటుంది, ఇదైతే గోధుమ రవ్వ. మామూలుగా సత్యనారాయణ స్వామి ప్రసాదానికి పెడతాం కదా గోధుమ రవ్వ, ఆ రవ్వని తీసుకోండి. ఇలా గోధుమ రవ్వని ఒక కప్పు వేసుకొని ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇందులోనే ఒక రెండు స్పూన్లు దాకా బొంబాయి రవ్వ కూడా వేసుకోండి. ఉప్మా రవ్వ అంటారు చూడండి, ఆ రవ్వని ఒక రెండు స్పూన్లు కూడా వేసుకోండి. ఈ గోధుమ రవ్వ ఉడుకుతున్నప్పుడు ఒక కప్పు గోధుమ రవ్వ, రెండు స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకొని మొత్తం పాలల్లో ఇదంతా బాగా ఉడికేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా మొత్తం ఉడికి దగ్గరగా అయిపోయిన తర్వాత ఇందులో ఒక ముప్పావు కప్పు బెల్లం వేస్తున్నాను. ఈ బెల్లం అంతా ఇప్పుడు ఈ రవ్వలో బాగా కరిగి ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మీరు పంచదార తీసుకున్నట్లయితే ముందుగా పాలల్లోనే వేసుకోవచ్చు. బెల్లం అయితే పాలు విరిగిపోతాయని చెప్పేసి నేను తర్వాత వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకొని మొత్తం బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. కొన్ని జీడిపప్పు కూడా వేసుకోండి. మీకు ఇష్టమైతే వేరే డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇలా రవ్వ మొత్తం బాగా ఉడికి బెల్లం అంతా కరిగిన తర్వాత ఇందులో ఫైనల్గా కొన్ని లేత కొబ్బరి ముక్కలు వేసుకొని ఒక్కసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారేంత వరకు. మనకి కన్సిస్టెన్సీ వచ్చేసి రవ్వ ఉడికిన తర్వాత ఇంత థిక్గా ఉండాలి. ఇక ఇది చల్లారేలోపు మరొక బౌల్ తీసుకొని అందులోకి ఒక మూడు స్పూన్లు పొడి బియ్యం పిండి, ఒక రెండు స్పూన్లు దాకా మైదా, ఒక స్పూన్ పంచదార, ఒక చిటికెడు ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మొత్తం అంతా కొంచెం పల్చగా, దోశ పిండి కంటే కూడా ఇంకా కొంచెం పల్చగా ఉండే విధంగా కలుపుకోవాలి, పిండి ఉండలు లేకుండా. చూసారు కదా, ఈ విధంగా జారుడు పిండిలాగా ఉండాలి. ఇలా ఈ విధంగా బియ్యం పిండి, మైదా, పంచదారని కలిపి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ముందుగా మనం ఉడికించుకున్న రవ్వ అయితే ఆల్మోస్ట్ చల్లారిపోయింది. గోరువెచ్చగా ఉన్నా పర్లేదన్నమాట. ఇప్పుడు ఈ రవ్వని చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని అప్పాల్లాగా ఒత్తుకోవాలి.
మీరు కొంచెం చిన్న సైజులో కావాలంటే కొంచెం చిన్న సైజ్ ముద్దలు తీసుకోండి. లేదు కొంచెం పెద్దవైనా పర్లేదు అనుకుంటే కొంచెం ఎక్కువ రవ్వ ముద్దని తీసుకొని ఇలా అప్పాల్లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ప్రతి అప్ప చేసే ముందు చేతికి నెయ్యి అప్లై చేసుకున్నారంటే రవ్వ చేతికి అంటుకోకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే అన్ని అప్పాలని ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ముందుగా అప్పాలని ప్రిపేర్ చేసుకొని తర్వాత ఒక్కొక్క అప్పాని తీసుకొని ముందుగా మనం కలిపి పక్కన పెట్టుకున్నాం కదా బియ్యం పిండి, మైదా, పంచదార మూడింటిని ఇందులో డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. చూసారు కదా, ఇలా ఒక్కొక్క అప్పాని ముందుగా కలుపుకున్న పిండిలో డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే చక్కగా సజ్జ అప్పాలు రెడీ అయిపోతాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. దేవుడికి ప్రసాదంగా పెట్టడానికైనా లేదా పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగినా కొంచెం కొత్తగా హెల్తీగా ఇలా చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా అప్పాలనైతే ఫ్రై చేసుకొని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి. వీడియోలో చూపించిన విధంగా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ అన్ని అప్పాలని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే అచ్చంగా నేతిలో అయినా ఫ్రై చేసుకోవచ్చు. వీటిని నేతిలో ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటాయి టేస్ట్. ఒక వాయ అయిపోయిన తర్వాత మరలా మరొక వాయ వేస్తున్నాను. ఒకదాని మీద ఒకటి వేయకుండా విడివిడిగా పక్కన వేసుకోండి. అప్పుడు అంటుకోకుండా ఈజీగా సెపరేట్గా వచ్చేస్తాయి అన్ని అప్పాలు కూడా. చూసారు కదా, ఫ్రై చేసుకున్న అప్పాలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా చాలా టెంప్టింగ్గా ఉన్నాయి. ఎప్పుడెప్పుడు తినేయాలా అని. ఒక్కొక్క బయట కూడా చాలా టేస్టీగా ఉంది. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారండి. ఇందులో వేసుకున్న జీడిపప్పు, కొబ్బరి కూడా మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉన్నాయి. ఒక్కసారి మీరు కూడా ఈ సొజ్జ అప్పాలని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. ఈ సొజ్జ అప్పాలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.